శ్రీమన్మహాభారతము నూట ఇరవై ఐదవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము నూట పదిహేనవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ఈ ధృతరాష్ట్రుడికి కలిగినటువంటి సంతాన ఉత్పత్తిని గురించి మరింత వివరంగా చెబుతూ ఉన్నాను, విను. ధృతరాష్ట్రునికి వంద మంది కొడుకులు పుట్టారు. ఎట్లా పుట్టారంటే, మాంసపు ముద్దను వ్యాసుడు ముక్కలుగా చేస్తూ ఉన్నాడు. చేస్తూ ఉన్నప్పుడు గాంధారి మనస్సులో నాకు ఒక కూతురు కూడా పుడితే బాగుంటుంది అని అనుకుంది. అయితే ఆ అమ్మాయికి పుట్టేటటువంటి, నా కూతురికి పుట్టేటటువంటి సంతానము వలన కలిగే పుణ్యలోకాలను కూడా మేము అనుభవించవచ్చు కదా. సాధారణంగా స్త్రీలకు అల్లుళ్ళు అంటే ఆదరం ఎక్కువ. నా కూతురుకు వివాహమైతే వచ్చేటటువంటి అల్లుడు వారి పిల్లలతో మరియు నా వంద మంది కొడుకులతో నేను ఎంతో ఆనందంగా ఉండవచ్చు కదా అని గాంధారి మనస్సులో అనుకుంటూ ఉంది. వ్యాసుడు ఆ మాంసపు ముద్దను ముక్కలుగా చేస్తున్నప్పుడు ఆ క్రమంలోనే గాంధారి ఇంకా ఇలా అనుకుంటూ ఉంది. ఇది సత్యం తపస్తప్తం దత్తం వాపి అధవాహుతం గురవః తోషితా వాపి తథాస్తు దుహితా మమ. నేనే కనుక నిజంగా ఆచార్యులకు సేవ చేసి ఉంటే, నేనే కనుక తపోదాన హోమాదులు చేసి ఉంటే నాకు ఒక కూతురు కూడా తప్పకుండా పుడుతుంది అని గాంధారి అనుకుంటూ ఉంది. అప్పుడే ఆ గాంధారి అనుకుంటూ ఉన్న సమయంలోనే వ్యాసుడు గాంధారితో, ఓ గాంధారి, ఇదిగో ఈ మాంసపు ముక్కలను వంద భాగాలు చేశాను, వంద మంది కొడుకులు నీకు పుడతారు. అయితే ఇంకొక ముద్ద కూడా మిగిలిపోయింది. ఈ ముద్ద వలన నువ్వు ఇప్పుడు మనసులో అనుకుంటున్నావు కదా కూతురు కావాలి అని, ఇదిగో ఈ ముద్ద వలన కూతురు కూడా పుడుతుంది అని వ్యాసుడు ఆ గాంధారితో అన్నాడు. ఆ రకంగా నూట ఒకటవ ముద్ద ప్రభావము చేత కూతురు పుట్టింది. ఆ కూతురుకి దుశ్శల అని పేరు పెట్టుకున్నారు.
అని వైశంపాయనుడు జనమేజయ మహారాజుకు చెబుతూ ఆ నూరుగురు కుమారుల పేర్లను కూడా చెప్పాడు. ధృతరాష్ట్రుడి నూరుగురు కుమారుల పేర్లు. సరే, ఇక వారంతా అతిరథ మహారథులయ్యారు. వేద విద్యలు నేర్చుకున్నారు, అస్త్ర విద్యలు నేర్చుకున్నారు. ధృతరాష్ట్రుడు తన సంతానానికి నూరుగురికి తగినటువంటి వయస్సులో వివాహ కార్యక్రమాలు జరిపించాడు. దుశ్శలకు కూడా జయద్రథునితో వివాహం జరిపించాడు. ఇది ఇట్లా ఉంటూ ఉండగా పాండురాజు ఒకనాడు అడవిలో వేటాడుతూ జంటగా ఉన్నటువంటి మృగాలను బాణాలతో కొట్టాడు. అప్పుడు ఒక మృగం ఈ రకంగా అంటూ ఉంది, ఓ భారత, క్షత్రియ వంశములో పుట్టావు, నీ బుద్ధి ఇప్పుడు ధర్మాన్ని తప్పింది అని అనేసరికి పాండురాజు ఈ రకంగా అంటూ ఉన్నాడు, ఓ మృగమా, రాజులందరూ మృగాలను వేటాడినట్టుగానే నేను కూడా వేటాడాను, అందులో తప్పేముంది? మృగాలను ప్రత్యక్షంగా కానీ చాటుగా కానీ చంపవచ్చు, అది ధర్మం, అది రాజుల ధర్మమే కదా. మరి నువ్వు నన్ను ఎందుకు నిందిస్తున్నావు? అగస్త్యుడు లాంటి మహానుభావులు కూడా యాగ దీక్షలో ఉండి కూడా వేటాడారు. అగస్త్యుడు తన యాగానికి విఘ్నాలు కలిగిస్తున్నటువంటి పశువులన్నింటినీ కూడా అడవిలోనికి తరిమేశాడు. ఆ రకంగా నిన్ను సంహరించటం నాకు ధర్మమే కదా అని అనగానే అప్పుడు మళ్ళీ ఆ మృగం, ఓ రాజా, రాజులు తన శత్రువుల మీదనైనా సరే వారు కష్టాలలో ఉన్నప్పుడు బాణాలు ప్రయోగించకూడదు అని మృగం అనేసరికి మళ్ళీ పాండురాజు ఈ రకంగా అంటూ ఉన్నాడు, ఓ మృగమా, రాజులు రకరకాల ఉపాయాలతో మృగాలను చంపుతారు. ఈ మృగము అప్రమత్తంగా ఉందా ప్రమత్తంగా ఉందా అని చూడనవసరం లేదు. అది రాజుల ధర్మం, ఆ ధర్మాన్నే నేను పాటించాను, మరి నువ్వు నన్నెందుకు నిందిస్తున్నావు అని మళ్ళీ అడగగానే మృగం ఈ రకంగా అంటూ ఉంది, ఓ రాజా, నువ్వు నన్ను కొట్టావు కనుక నేను నిందించటం లేదు. నువ్వు నన్ను కొట్టావు కనుక మృగాలను వేటాడటాన్ని కూడా నేను నిందించటం లేదు. కానీ మేమిద్దరం మృగములము ఆనందముగా కలిసి ఉన్నప్పుడు నువ్వు చంపావు కదా, దాన్ని నిందిస్తున్నాను నేను. మా ఆనంద కేళి పూర్తయ్యేంత వరకు నువ్వు వేచి ఉండాల్సింది అని నా అభిప్రాయం అంటూ మృగం పాండురాజుతో మాట్లాడుతూ ఉంది. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.